Common man voice, మీ nandam. నమస్తే. ఈరోజు దేశవ్యాప్తంగా గత స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి అఘోరీల అనే మాటే పెద్దగా వినబడేది కాదు. అయితే ఈ 10 ఏళ్ల కాలంలో మాత్రం చాలా పెద్ద ఎత్తున అఘోరీలు గుంపులు గుంపులుగా బయలుదేరి మహాకుంభమేళ లాంటి చోట హల్చల్ చేయడం మనం చూస్తూ వచ్చాం. అయితే ఇప్పుడు ఏకంగా దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో జనసంచారంలోకి ప్రవేశించి సనాతన ధర్మాన్ని కాపాడుతామని చెప్పి హల్చల్ చేస్తున్నాం మనం చూస్తున్నాం. ఈరోజు మామూలుగా మగ అఘోరీలే ఎక్కువ ప్రాంతాల్లో సంచరించడం మనం చూసాం. వాళ్ళని దర్శించడానికి ప్రజలు చాలా మంది మొక్కులు తీర్చుకోవడానికి వాళ్ళ కాళ్ళ మీద పడడం ఇవన్నీ కూడా చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు మహిళా అఘోరీలు కూడా వీధుల మీదకి వచ్చేసారు. అందులో భాగంగానే తెలంగాణ, అదేవిధంగా మన విజయవాడ ఈ ప్రాంతాలంతా కూడా వచ్చినట్లు, అక్కడ పోలీసులు అడ్డుకున్నట్టు, ఆమె ఆత్మార్పణకి ప్రయత్నం చేసినట్లు రకరకాలుగా ప్రచారం జరిగింది. వాళ్ళని చాలా సున్నితంగా అక్కడి నుండి తరలించడానికి ప్రయత్నం చేసి తరిమేశారని చెప్పి తెలుస్తుంది. ఈ పరిస్థితుల్లో ఆమె ఏకంగా తిరుపతి జిల్లాకి వచ్చేసింది. తిరుపతి జిల్లా కాళహస్తి పట్టణంలో హల్చల్ చేయడం, ఆమెని గుడి లోపలికి వదలలేని చెప్పి నిరసన వ్యక్తం చేస్తూ నెత్తిన పెట్రోల్ ట్యాంక్ can తో మొత్తం తడుపుకొని కారు మీద పోసేయడం మనం చూసే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈరోజు దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇట్లా సనాతన ధర్మాన్ని కాపాడుతామని చెప్పి బయలుదేరిన ఇట్లాంటి గుంపు దేశవ్యాప్తంగా హల్చల్ చేస్తూ వస్తుంది. నేరుగా చూద్దాం ఇప్పుడు ఆమె చేసిన వ్యవహారం మన కాళహస్తి పట్టణంలో చూడండి నేరుగా. రావడం రావడం మన దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన శ్రీకాళహస్తీశ్వరాలయానికి వెళ్ళిపోవాలని చెప్పి ప్రయత్నం చేసింది ఈ అఘోరి. అయితే అనుమతులు లేనిదే పంపించము, మేము అనుమతి తీసుకొని మిమ్మల్ని పంపిస్తామని చెప్పి చెప్పడంతో ఆమెకి కోపోద్రేకం అయ్యి అక్కడే తన బండిలోనే పెట్టుకున్న 10 లీటర్ల పెట్రోల్ను తీసుకుని నెత్తిన పోసుకోవడం అనేది మనం చూడొచ్చు. నేరుగా రావడం రావడం ఈ విధంగా కారు ఆపి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే అడ్డుకున్నారు పోలీసులు. దాంతో లోపల ఉన్న ఈ పెట్రోల్ ట్యాంక్ can ఎత్తుకొని పైన పోసుకునింది. మేము పంపిస్తాం పంపిస్తామని చెప్పి వాళ్ళు వారిస్తున్నా అయినా ఆమె ఏమాత్రం వినకుండా వెంటనే ఆమె మీద పోసుకునింది, కారు మీద పోసేసింది. వెంటనే ప్రయత్నం చేసింది. ఆ సమయస్ఫూర్తితో అక్కడున్న పోలీస్ సోదరులు వెంటనే పక్కన అందించిన నీళ్ళ బిందెతో నీళ్లు పోసి ఆమెని శాంతింపజేశారు. ఆ పక్కనే కొంతమంది పోలీసు, మహిళా పోలీసులు, అదేవిధంగా ఆ మహిళలు కొంతమంది కలిసి, ఒక మహిళా కార్యకర్త కుప్పమ్మ కలిసి ఆమెకి బలవంతంగా వస్త్రధారణ చేయడం చూస్తున్నాం మనం. ఈ ఘటన అసలు మామూలుగా ఎప్పుడు వస్త్రంతో చూడని ప్రజలు ఇసురు వస్త్రాభరణంతో చూడొచ్చు.
అయిందా చెప్పు. మరి ఇక్కడ ఎందుకు చేసుకుంటావు? నీది నువ్వు చేసుకుంటావు, లాంగ్ ఎవరో చేయట్లేదు.
మీరంటే గౌరవం మాకు. మేము ఎప్పుడు మీకు వ్యతిరేకం కాదు.
ఏం చేస్తారో ఏం చేస్తారో చేసుకోండి.
వ్యతిరేకం కాదు, దయచేసి అర్థం చేసుకోండి. మేమేం చేయము, మేమేం చేసేది లేదు. ఎందుకు మీ నిర్ణయం.
దర్శనం చేసుకొని వెళ్ళిపోయేదాన్ని మీరెందుకు న్యూసెన్స్ చేశారు?
భూలోకం అంతా మాదే అంటున్నారు, మీరే దేవుడు అన్నప్పుడు ఇంకా ఆ దేవుడి దగ్గరికి ఎందుకు?
నేను దేవుణ్ణి
మేమందరం మిమ్మల్ని దర్శించుకున్నాం కదా.
నేను దేవుణ్ణి ఎక్కడ నేను ప్రస్తావించను. నేను ఒక మనిషిని, నా పరమేశ్వరుని భక్తుని అంతే. నాకు హక్కు ఉంది, నేను ఎక్కడికి పోయాను. నీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది. ఆ హక్కును ఎవరు అడ్డుకోవడానికి లేదు. ఓకేనా?
కార్తీక మాసం పవిత్రంగా ఉండాలి కదా.
ఇక్కడ అపవిత్రం ఎవరు?
ఎవరు అపవిత్రం కాదు, అందరూ పవిత్రంగా ఉండాలి.
ఇక్కడ అపవిత్రం ఎవరు?
పబ్లిక్ లో వీళ్ళందరూ ఉన్నారు. ఏదో వింతగా చూస్తున్నారు.
చూడండి, నీకేమి? నువ్వు కూడా ఒక వింత జీవి కదా. మానవుడు ఒక వింత వింత జీవి. నువ్వు డ్రెస్ వేసుకున్నావు, వాళ్ళు ఇంకోటి వేసుకున్నావు, ఇంకోటి వాళ్ళు వేసుకున్నారు. నేను ఇలాగే వింత జీవి అనుకుంటే రాక్షసుడే అనుకోను. రాక్షసుడు అందరిని చంపుకొని తింటారు కదా, నేను అలాగే అందరిని చంపుకొని తింటాను. అందరూ ఒకటే తీరు ఆలోచించారు. ఓకేనా? ఒకరు గుడికి వస్తారు, ఇంకొకరు ఇంకొకరికి వెళ్తారు, ఇంకొకరు ఎక్కడికి వెళ్తారు. అందరు ఒకటేలా ఉంటే బాగుంటది. ఎప్పుడు అందరు ఒకటేలా ఉంటే ఇదే తిరుపతిలో ఒక చిన్న పిల్లని ఎందుకు అఘాయిత్యం చేస్తారు చెప్పు? నీకెందుకు భార్య ఉన్నది మరి? మళ్ళీ భార్యతోనే ఎందుకు కాపురం చేస్తావు? లోకంలో ఎంతో మంది ఉన్నారు, వాళ్ళతో ఎందుకు చేయవు? అందరు ఒకటేలా కాదు ఎప్పుడు.
వాళ్ళ వ్యక్తిగతం కానీ మీరైతే
నా వ్యక్తిగతం నాకు, మరి నా వ్యక్తిగతం నాకు.
దీనివల్ల ఇప్పుడు పబ్లిక్ ప్రాబ్లం కదా, సమస్య కదా, లాండ్ ఆర్డర్.